నామములో మొదటిగా దేవుని స్తుతిస్తూ కూడి వచ్చిన వారందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ముఖ్యంగా స్త్రీల కూడికలో మరొక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు చదివినటువంటి వాక్య భాగంలో మార్కు సువార్త 5వ అధ్యాయము 21వ వచనం నుండి 24వ వచనం వరకు రాయబడినటువంటి మాటలు మనము పరిశీలించినప్పుడు ఇదే భాగాన్ని, ఇదే సన్నివేశాన్ని, ఇదే సంఘటనను 4 సువార్తలలో 3 సువార్తలలో ఈ సంఘటన రాయబడింది. యోహాను సువార్త తప్ప మత్తయి, మార్కు, లూకా 3 సువార్తలలో కూడా ఈ సంఘటన నమోదు చేయబడింది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాన్ని స్పష్టంగా మనకు చెప్పాలని ఈ మాటలు మన ముందుంచుతూ ఉన్నాడు. ప్రియ దేవుడులారా, ఈ యొక్క సంఘటనను మనం పరిశీలిస్తే ఇది తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమను, కుమారుడైనటువంటి క్రీస్తు యొక్క కృపను వెల్లడిపరిచే ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన. అంటే దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, కుమారుడైనటువంటి క్రీస్తు మన విషయంలో ఎంత కృప కలిగి ఉన్నాడో, ఈ రెండు విషయాలను కూడా చాలా స్పష్టంగా తెలియజేసే ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన. ఇశ్రాయేలు కొడుకులో ఇక్కడ మనం యాయీరు కుమార్తెల గురించి ఈ రాత్రి మనం నేర్చుకోవడానికి ప్రయత్నించాం. అసలు ఈ అధికారి యేసు ప్రభు వారి దగ్గరికి రావడానికి గల కారణం ఏంటి అని అంటే, తన యొక్క కుమార్తె చావ సిద్ధంగా ఉంది. ప్రియ దేవుడులారా, ఈ 3 సువార్తలలో ఒక సువార్తలో అయితే ఆల్మోస్ట్ చనిపోయింది అని మత్తయి రాస్తాడు. కానీ అయితే ప్రియులారా, మిగిలిన 2 సువార్తలలో చావ సిద్ధంగా ఉంది అనేటువంటి మాట. అయితే ఈ సంఘటన మధ్యలో కొంచెం బ్రేక్ అవుద్ది. ఈ సమాజపు మందిరపు అధికారి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడు తన విన్నపాన్ని తెలియజేసినప్పుడు ఆయన వెంటనే స్పందించి అతనితో కూడా బయలుదేరి వెళుతున్న సమయంలో మధ్యలో మరొక సంఘటన జరిగింది. అది రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని గురించినటువంటి సంఘటన. తర్వాత మరలా ఆ విషయాన్ని కొంచెం లోతుగా తెలియచేయడానికి ఆ విషయాలు సువార్తికుల ద్వారా దేవుడు రాయించినటువంటి మాటలు. అయితే ఈ రాత్రి మనము జాగ్రత్తగా క్లుప్తంగా కొన్ని విషయాలు క్లుప్తంగా ఈ వాక్యములో నుండి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే, మనము జ్ఞాపకం చేసుకున్నట్లుగా తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ ఈ యొక్క భాగములో మనకు చాలా స్పష్టంగా తెలియజేయబడుతుంది. అలాగే కుమారుని యొక్క కృప మనకు వివరించబడుతుంది. మనము ఈ భాగాన్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ యాయీరు అనేటువంటి వ్యక్తి సమాజ మందిర అధికారి అనే విషయాన్ని మనకు స్పష్టం చేస్తున్నాడు. అంటే ఈ చిన్నది ఎవరు అని అంటే, ఈ చిన్నదానికి ఉన్నటువంటి గుర్తింపు ఏది అని అంటే, ఈమె పేరు ఇక్కడ రాయబడలేదు. మనం గమనిస్తే ఈమెకు గుర్తింపు ఎలా వచ్చింది?
తండ్రిని బట్టి గుర్తింపు వచ్చింది. అయితే పిల్లల, ఈ తండ్రి స్థానాన్ని గురించి వాక్య భాగం జ్ఞాపకం చేస్తుంది. అంటే ఈ కుమార్తెను గురించి మనము పరిశీలించినప్పుడు మొట్టమొదట తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ కుమార్తె తండ్రి ఒక హోదాలో ఉన్నాడు, అంటే ఒక అధికారం కలిగి ఉన్నాడు. సమాజ మందిరపు అధికారి, సమాజ మందిరపు అధికారి, సునగోగులు అనేవారు. అంటే అక్కడ ఉన్నటువంటి యూదులు దేవుని ఆరాధించడానికి ఏర్పరచుకున్న ఆ స్థలాల్లో అయితే దానికి అధికారిగా ఉన్నాడు. దానికి కావలసినటువంటి మంచి చెడ్డలు చూడడానికి, అంటే దానికి కావాల్సిన ఉపకరణాలు, లేకపోతే దానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి ఒక అధికారం ఈ వ్యక్తి కలిగి ఉన్నాడు. మనము పరిశీలిస్తే ఈ గుర్తింపు అనేది తండ్రి ద్వారానే ఇవ్వబడింది. ఇప్పుడు మనకు కూడా గుర్తింపు ఎలా వచ్చింది అంటే ఆయన ద్వారానే మనకు గుర్తింపు ఉంది. లేకపోతే మనము ఎన్నుకోదగబడిన వారము కాదు. దేవుడు ఎన్నుకోవడానికి ఏమాత్రం కూడా అర్హత లేని వారము, యోగ్యత లేని వారు. ఇప్పుడు ఈమె తండ్రి ద్వారా గుర్తింపు పొందినటువంటిది. దేవుడు మనం కూడా గుర్తింపదగిన వారిగా ఉండడానికి ఆయన మనల్ని ప్రేమించి మనల్ని ఎంచుకున్నాడు అనే విషయాన్ని ఈ సమయంలో గమనించాలి. రెండవదిగా తండ్రి అధికారం కలిగిన వాడు. మన తండ్రి కూడా అధికారం కలిగిన వాడే. ఆ తండ్రి అధికారం ఎక్కడుంది అని అంటే సమాజ మందిరంలో ఉంది. కానీ మన తండ్రి అధికారం ఎక్కడుంది? సర్వ భూమి మీద, లేకపోతే సర్వ ప్రపంచం మీద అధికారం కలిగిన వాడు. వాక్యం అంటుంది ఈయన సర్వాధికారి అని అంటాడు. ఈయనకు అన్నిటి మీద అధికారం ఉంది, సర్వము మీద అధికారం ఉంది. ఈ శిష్యులే కొన్నిసార్లు ఆశ్చర్యపోయారు. యేసు ప్రభు వారు సముద్రమును గద్దించినప్పుడు, గాలిని గద్దించినప్పుడు అవి మిక్కిలి నిమ్మళమైనప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, అయ్యో అరే ఈయనకు సముద్రము గాలి కూడా లోబడుతున్నాయి అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. పిల్లల, సముద్రమే కాదు, గాలే కాదు, ఆకాశము, ఆకాశము క్రింద ఉన్న సమస్తము, అంటే భూమండలముల మీద ఉన్నటువంటి సమస్తము కూడా ఆయన అధికారం క్రిందే ఉంది. అందుకే వాక్యం అనేది ఆయన సర్వాధికారము కలిగినటువంటి వాడు. ప్రియదేవుడు కదా, వాక్యము చూస్తే రోమపత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో రాయబడినటువంటి మాట. 9వ అధ్యాయం 5వ వచనంలో,
అప్పుడు పేతురు
రోమాపత్రిక 9వ అధ్యాయం, పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
పితరులు వీరివారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
నిరంతరము
ఆమేన్. గట్టిగా చెబుదాం. ప్రియదేవుడులారా, ఈయన సర్వాధికారి, సర్వము మీద, సమస్తము మీద అధికారం కలిగిన వాడు. మరి ప్రతి జీవరాశి మీద అధికారం కలిగిన వాడు. అన్నిటికంటే ముఖ్యంగా మన మీద సంపూర్ణ అధికారం కలిగినటువంటి వాడు. ప్రియదేవుడులారా, అందుకే వాక్యం సెలవిస్తుంది, ఈమెకు గుర్తింపు తండ్రి, మనకు గుర్తింపు పరలోకపు తండ్రి. ఆమె తండ్రి అధికారం కలిగిన వాడు, మన తండ్రి సర్వము మీద అధికారం కలిగినటువంటి వాడు. ఇంకొక విషయాన్ని చూస్తే తండ్రి చేత బహుగా ప్రేమించబడిన చిన్నది. అంటే తండ్రి ఎంతగా ఆమెను ప్రేమించాడో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి పనులన్నీ వదిలిపెట్టి వెళ్ళాడు. ఇంకా మనం పరిశీలిస్తే ఆయన జాబ్ ఏంటి? సమాజ మందిరపు అధికారి. సమాజ మందిరం అంటే క్రైస్తవులక యూదులక? యూదులకు సమాజ మందిరాలు, క్రైస్తవులకు కాదు. సమాజ మందిరాలు అనేది యూదులు మినిమం ఒక 10 మంది మగవాళ్ళు ఉన్న చోట ఒక సునగోగు ఏర్పాటు చేసుకొని ఒక సమాజ మందిరం ఏర్పాటు చేసుకొని అక్కడ ఆరాధన చేసేవారు. అయితే ప్రియులారా, ఇతడు యూదా సమాజంలో ఉన్నవాడు. ఇంకొక మాట చెప్పాలి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని వ్యతిరేకించేటువంటి సమాజంలో ఉన్నవాడు. యేసుక్రీస్తు ప్రభువారిని వ్యతిరేకించేవాడు ఎవరు అంటే పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు. అంటే ఆల్మోస్ట్ సంఘములో లేకపోతే ఈ సునగోగుల్లో ఎవరైతే కొంచెం పెత్తనదారులు ఉన్నారో వాళ్ళ దగ్గర, ఎందుకంటే దీని మీద అధికారం కలిగిన వాడు కనుక వాళ్ళ చెప్పు చేతల్లో ఇతడు ఉండాలి కాబట్టి ఇంచుమించు వాళ్ళ మైండ్ సెట్ కలిగిన వాడు ఇతడు. అయితే వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వారిని వ్యతిరేకించేవాడే కానీ యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి పాదాల మీద పడ్డాడు. అంటే పాదాల మీద పడ్డాడు అని అంటే యేసు ప్రభు వారి మీద ప్రేమ ఉందా, కుమార్తె మీద ప్రేమ ఉందా కదా? మనకేమర్థమవుతుంది అంటే యేసు ప్రభు వారు వాస్తవానికి ఒక శత్రువుగా చూడాలి. ఎందుకంటే ఈ సినగోగులో పెత్తనదారులు ఉన్నటువంటి పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు వీరితో సమకాలీకుడుగా ఉన్నటువంటి ఇతడు యేసు ప్రభు వారిని వ్యతిరేకించే వర్గంలో ఉన్నవాడు. తన కుమార్తె కొరకు ఇవేమీ పట్టించుకోకుండా యేసు ప్రభు వారి పాదాల మీద పడ్డాడు వెళ్ళి. అంటే తనకున్న ఈగో విడిచిపెట్టి అక్కడ పడ్డాడు అంటే కారణం యేసు ప్రభు వారి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడా అంటే లేదు, తన కుమార్తె కొరకు అవసరమైతే శత్రువు దగ్గర కూడా వెళ్ళి అంటే పశ్చాత్తాపం లేకపోతే సమాధాన పడడానికి ఇష్టపడిన వాడు ఇతడు. అంటే ఈతడు ఈ యాయీరు ఆ కుమార్తెను ఎంతగా ప్రేమిస్తున్నాడో గమనించాలి ప్రియులారా. దేవుని వాక్యం అంటుంది, మన పరలోకపు తండ్రి కూడా మనల్ని ఎంతగా ప్రేమించాడంటే తన ప్రియ కుమారుని మన కొరకు కదా. ఎంతగా ఆయన మనల్ని ప్రేమించాడంటే తన ప్రియ కుమారుని మన కొరకు సిలువ మరణానికి అప్పగించాడు. మన కొరకు సిలువ మరణానికి అప్పగించాడు ఆయన.
ఈ యాయీరు తన కుమార్తెను ఎలాగైతే ప్రేమించాడో పరలోకపు తండ్రి కూడా మనల్ని తన కుమారునిచ్చేంతగా, వాక్యంలో చూడండి, రోమపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం చూడండి.
అయితే దేవుడు మన యెడల
అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిన.
మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఎంతగా అంటే ఈ యాయీరు తన కుమార్తెను ప్రేమించిన దానికంటే ఎక్కువగా, ఎంతగా అంటే మనల్ని ఎంతగా ప్రేమించాడంటే తన కుమారుణ్ణి మరణానికి అప్పగించేంతగా, సిలువ మరణమునకు అప్పగించేంతగా తన కుమారుని మనకిచ్చేంతగా మనల్ని ప్రేమించాడు. ఇందులో ప్రేమ ఉంది అంటున్నాడు. అంతగా మనల్ని ప్రేమించాడు ఆయన. ఇంకా ఈ సంఘటన మనకు ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. మనం పరిశీలిస్తే యాయీరు అనే మాటకి అర్థం ఏంటి అంటే వెలిగించువాడు అని అర్థం. ఏం పేరు? పేరేంటి? యాయీరు. ఈ పేరుకి అర్థం ఏంటి? వెలిగించువాడు అని అర్థం. ప్రియ దేవుడు కదా, నిజంగా పేరుకు తగినట్లుగానే ఈ తండ్రి తన కుమార్తెను వెలిగించడానికి ప్రయత్నం చేశాడు. ఎందుకంటే అక్కడ వాక్యాన్ని చూస్తే యేసు ప్రభు వారి యొద్దకు వచ్చే సమయానికి ఆమె ఆరిపోయేలాగా ఉంది. అతని ఆరాటం ఏంటంటే ఆరిపోతున్న తన కుమార్తె ఆరిపోకూడదు అని పరితపించాడు. కానీ మధ్యలో జరిగిన సంఘటనను బట్టి ఇంటి దగ్గర వార్త వచ్చింది, అయ్యా నువ్వే దీపం ఆరిపోకూడదు అనుకున్నావో ఆ దీపం ఆరిపోయింది అనేటువంటి ఒక మాట. అంటే ఇది ఈ యాయీరు తన కుమార్తె ఆరిపోకూడదు అంటే మరణించకూడదు అని ఆరాటపడ్డాడు. అంటే పేరుకు తగినట్లుగానే వెలిగించే వ్యక్తి చేత ప్రేమించబడింది ఈ చిన్నది. అంటే తండ్రి యాయీరు ఆమెను అంతగా ప్రేమించాడు. అంటే వెలిగించేవాడు ఆమె సమీపమున ఉన్నాడు. నిజమే, ఇప్పుడు ఈ రోజున మన దేవుడు కూడా వెలిగించేవాడు మన సమీపమున ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త మొదటి అధ్యాయం 9వ వచనం మనం చదివినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని యోహాను భక్తులు చాలా చక్కగా, స్పష్టంగా, క్లుప్తంగా చెప్పిన మాట ఒకసారి.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నిజమైన వెలుగుండెను. ఎవరు ఆ వెలుగు?
ప్రభు అయిన యేసు
ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగుగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ప్రతి ఒక్కరిని కూడా వెలిగించడానికి వచ్చాడు.
వెలిగించడానికి.
ఈ యాయీరు తన కుమార్తె వెలుగు కొరకు వచ్చాడు. కానీ ఆయన యూదుల కొరకు, లేకపోతే ఇశ్రాయేలీయుల కొరకు, యెరూషలేములో ఉన్న వారి కొరకు, అంటే లేకపోతే ఒక అమెరికాలో ఉన్న వారి కొరకు కాదు, ఈయన ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని, క్రైస్తవులను, క్రైస్తవేతరులను, యూదులను, యూదేతరులను, ఏ భేదం లేదు. అంటే అందరూ చావుకు సమీపంగా ఉన్నారు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
దేవుడు అనుగ్రహించి మహిమ
కనుక అందరూ కూడా ఆ మహిమను పొందాలని, అందరినీ వెలిగించాలని ఆశ కలిగినటువంటి వాడు, ఆ వెలిగించేవాడు ఆ చిన్నదానికి సమీపంగా ఉంటే మనల్ని వెలిగించే మన ప్రభు మనకు సమీపం. ఆయన సహవాసములో మనం ఉన్నాం. ఆ వెలిగించే వాని యొక్క సహవాసములో మనం నిలుచున్నాం. ఇంకొక విషయాన్ని మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఈమె వలన అవమానపరచబడ్డాడు. మీరు ఒకసారి ఆ మాట కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. యేసు ప్రభు వారు ఆమె విషయంలో అవమానపరచబడ్డాడు. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కొంచెం మనము ఇంకొంచెం క్రిందకి వెళితే 39, 40 వచనాలు చూడండి. 39, 40 వచనాలు.
లోపలికి పోయి మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు?
లోపలికి పోయి మీరెలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు, ఈ చిన్నది నిద్రించుచున్నది గాని చనిపోలేదని వారితో చెప్పారు.
ఈ చిన్నది నిద్రించున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయన అపహసించిరి.
అందుకు వారు ఆయనను అపహసించరి. చాలు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను బట్టి అవమానపరచబడ్డాడు, అపహసించారు.
అవమానం.
యేసు ప్రభువారు అవమానపరచబడ్డాడు, నవ్వులు పాలయ్యాడు. ఎవరి కోసం?
ఆ చిన్నదాన్ని
ఆ చిన్నదాని కొరకు ఆయన నవ్వులు పాలయ్యాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ చిన్నది చనిపోలేదు, నిద్రించుచున్నది అనే మాటకి వీళ్ళందరూ కూడా ఆయనను ఎంతగా అపహాస్యం చేశారో, అంటే ఎంతగా అవమానపరిచారో మనము లేఖనాలలో పరిశీలించినప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
తను నిద్రించి
ఆ యాయీరు కుమార్తె మరణం యేసు ప్రభు వారికి అవమానం తెచ్చింది. ఈరోజు మనం కూడా దేవునికి అవమానం తెచ్చేవాళ్ళుగా ఉన్నాం. హెబ్రీ పత్రికలో మనకు చాలా స్పష్టంగా రాయబడిన మాటలు ఒకసారి 6వ అధ్యాయం 5-6 వచనంలో ఒకసారి చూడండి.
దేవుని దివ్యవాక్యమును దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును
దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన ఆ శక్తుల ప్రభావమును
అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుతున్నారు కనుక.
అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు. చాలు. క్రీస్తునందు పిల్లల, దేవుని వాక్యాన్ని ఎరిగి, దేవుని కార్యాలను ఎరిగి, దేవుడు మనకి ఇచ్చే ఆ మహిమ కలిగినటువంటి జీవితము ఎరిగి కూడా, అంటే ఇంత అనుభవము కలిగి ఉండి ఆయన దయాళుడిని రుచి చూసి, అంటే ఆయన యొక్క కార్యాలు అనుభవించి, ఆయన మహిమను ఎరిగి, ఆయన ఎవరో ఆ మంచితనం అంతా తెలుసుకొని కూడా మనము తప్పిపోయి దేవునిని మనము బాహాటముగా సిలువ వేసి అవమానపరుస్తున్నటువంటి వారు.
యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ రోజు అంటే ఎప్పుడో 2025 సంవత్సరాల క్రితం కాదు, ఇప్పుడే అంటే ఆయన వాక్యాన్ని ఎరిగి కూడా, దేవుని వాక్యము ఎరిగి, దేవుని సన్నిధి ప్రాముఖ్యత ఎరిగి, ఆయన ఇచ్చిన రక్షణను అనుభవించి, ఆయన మనకి ఇవ్వబోయే జీవితాన్ని గురించిన నిరీక్షణను కలిగి మళ్ళీ తప్పిపోయి, అంటే చేయకూడని కార్యాలు చేసి, నీవు రక్షించబడిన స్థితిని నీవు మరిచి బ్రతికి బాహాటముగా మరలా ఆయన సిలువ వేసి అవమానపరుస్తున్నావు. ఆమె చనిపోయింది. వాక్యం అంటుంది, మనము క్రీస్తులో ఇప్పుడు వెలిగించబడ్డాం. వెలిగించబడ్డామా లేదా? ఆయన లోకాన్ని వెలిగించడానికి వచ్చాడు. వెలిగించబడిన వారిలో మనం కూడా ఉన్నాం. వాక్యం అంటే వెలిగించబడటము అని అంటే క్రీస్తుని గురించిన జ్ఞానం మనకు అర్థమైంది, మనం ఎవరమో మనకు అర్థమైంది, అయ్యో పాపముతో ఉన్నామనేది అర్థమైంది, మనము దేవుడిచ్చే మహిమను కోల్పోయాము అనేది మనకు అర్థమైంది, దేవుడు మన కొరకు ఒక నిత్యమైన జీవితాన్ని సిద్ధపరచాడు అనేది మనకు అర్థమైంది. సమస్తము అంటే అంతకుముందు అర్థం కానివి ఇప్పుడు మనకు వాక్యము ద్వారా అన్ని స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు మన మనోనేత్రములు వెలిగించబడ్డాయి. మన మనోనేత్రములు ఇప్పుడు వెలిగించబడ్డాయి. ఆయన మన మనోనేత్రములను వెలిగించాడు. వాస్తవాన్ని తెలుసుకోగలిగిన జ్ఞానాన్ని ప్రభు మనకి ఇచ్చాడు. నడవలసినటువంటి జ్ఞానాన్ని ప్రభు మనకి ఇచ్చాడు. మనం ఏం చేయాలో దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ వెలుగు సంబంధులుగా నడవడానికి దేవుడు మనల్ని వెలిగించాడు. వెలిగించబడిన మనం ఆరిపోతే దేవునికి అవమానమా కాదా? అందుకే ఈమె చనిపోయింది, ఆయనకు అవమానం వచ్చింది. మనము క్రీస్తుని ఎరిగి చనిపోతే, చనిపోవడము అంటే భౌతిక సంబంధమైనటువంటి మరణము గురించి కాదు. నీ విశ్వాసం నీలో చచ్చిపోతే, నీ భక్తి నీలో ఒకవేళ లేకపోతే, భక్తికి తగిన క్రియలను నీలో లేకపోతే, వాక్యాన్ని విని వాక్యానుసారమైన జీవితం నీలో లేకపోతే, విన్న వాక్యానికి తగినటువంటి పరివర్తన నీలో కనబడకపోతే, వాక్యం అంటుంది చచ్చిన వారితో సమానం. అందుకంటాడు కదా, నువ్వు బ్రతికున్నాను అనుకుంటున్నావు కానీ చచ్చిన వాళ్ళతో సమానం. నిజమే పిల్లరా, బ్రతుకున్నాను అనుకుంటున్నావు కానీ నువ్వు చనిపోయిన వాళ్ళతో సమానం. వాక్యం అంటుంది, ఆమె చనిపోయింది, ఆయనకు అవమానం వచ్చింది. ఇప్పుడు మనము చనిపోతే, విశ్వాసంలో చనిపోతే, మన విశ్వాసం తగ్గిపోతే, మన ప్రార్థనా జీవితం తగ్గిపోతే, దేవునితో మన సహవాసం తగ్గిపోతే, మన దేవుడు మనకిచ్చిన నీతిని విడిచి బ్రతికితే దేవుని అవమానపరిచిన వారం అవుతాం. అదే వాక్యం సెలవిస్తుంది. దేవుణ్ణి అప్పుడు వారు అవమానపరచడం కాదు, ఇప్పుడు మనం అవమానపరుస్తున్నామా? ఈ యాయీరు కుమార్తె జీవితం మనకు నేర్పిస్తున్న ప్రత్యేకమైనటువంటి పాఠాలు అవి. తండ్రి మనల్ని ప్రేమించిన ప్రేమ, కుమారుడు మన ఎడల చూపిస్తున్నటువంటి కృప గొప్పది. అయితే నీవు ఇది అనుభవించి, ఆయన ప్రేమను అనుభవించి, కుమారుని యొక్క కృపను అనుభవించి నీవు ఒకవేళ ఆరిపోతే నీలో విశ్వాసం ఆరిపోతే, భక్తి ఆరిపోతే దేవునికి అవమానం, దేవునికి అవమానం. దేవుని అవమానపరుస్తున్నావా? ఇంకొక విషయాన్ని మనం పరిశీలిస్తే వారు ఇప్పుడు ఆమెను బ్రతికించినటువంటి మాట ఒకసారి ఆ మాట కూడా క్రిందకి మనం చూద్దాం. 41వ వచనం.
ఆ చిన్నదాని చేయబట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పెను.
ఆ చిన్నదాన్ని చేయబట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పెను.
ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము.
ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. దేవునికి మహిమ కలుగును గాక. ఆ మాట చెప్పగానే చూడండి, కింద చదవండి మా. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగిన చాలు.
నడవసాగెను.
ప్రియ దేవుడులారా, ఆయన ఎప్పుడైతే ఆ చిన్నదాన్ని తలితాకుమి అన్నాడో, చిన్నదాన్న లెమ్మని నీతో చెప్పుచున్నాను అనగానే ఆ చిన్నది లేచింది. దేవునికి మహిమ కలుగును గాక. బ్రతికింది, ఆమె బ్రతికింది. ప్రియ దేవుడులారా, ఈ యాయీరు కుమార్తె ఎవరు బ్రతికించారు? యేసు ప్రభు వారు. నిజమే పిల్లరా, అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చిన వారమై ఉండగా క్రీస్తు తన ప్రేమ చేత, తన తాలిమి చేత మనలను ప్రేమించి మనం బ్రతికించాడు. ఆయన ప్రేమను బట్టి మనం బ్రతికించబడ్డాం. లేకపోతే పాపములతో అపరాధములతో సచ్చిన స్థితిలోనే, అంటే దేవుని గురించి జ్ఞానము లేక, మనం చేస్తున్న దానికి ప్రతిఫలం ఏదో అర్థం కాక, మనం ఏ విధమైనటువంటి మార్గంలో ఉన్నామో తెలియక, అంటే మన జీవితాలు గమ్యము లేని జీవితాలై, అంటే దేవునికి దూరస్తులమై చివరికి అగ్ని పాలైపోతామేమో. ఆ స్థితిలో నుండి దేవుడు మనల్ని ప్రేమించి తన కుమారుని ద్వారా చచ్చిన స్థితిలో నుండి మనలను బ్రతికించాడు. చావబోతున్న మనల్ని ప్రభువు బ్రతికించాడు. దేవుడు ఆ చిన్నది ఎలాగైతే బ్రతికిందో మనం కూడా క్రీస్తులో బ్రతికించబడ్డాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 22వ వచనంలో,
ఆదామునందు అందరూ ఎలాగు మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు.
ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ద్వారా మనము బ్రతికించబడ్డాము. ఆయన అంటున్నాడు కదా, నా గొర్రెలకు నేను జీవం ఇవ్వడానికి వచ్చాను అన్నాడు. ఆయన. తన గొర్రెలకు జీవం ఇవ్వడానికి, ఎందుకంటే తన ప్రాణం పెట్టి మనకు జీవం ఇవ్వడానికి. నిజమే పిల్లలు, ఆయన ప్రాణం పెట్టి మనకు జీవం ఇచ్చాడు. క్రీస్తులో మనకు మరల పునర్జన్మ దొరికింది, మరలా పునర్జీవితం మనకు దొరికింది. సచ్చిన మనము క్రీస్తు ద్వారా మరలా బ్రతికించబడ్డాం. వాక్యం సెలవిస్తున్నది పిల్లరా, ఆ యాయీరు కుమార్తె ఎలాగైతే తిరిగి బ్రతికిందో మనము కూడా తిరిగి బ్రతికాం. తప్పిపోయిన కుమారుడు సంఘటనలో కూడా చిన్న కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి అంటాడు, నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికాడు. మనం కూడా చనిపోయిన వారము తిరిగి మరలా క్రీస్తు ద్వారా బ్రతికించబడ్డాం. క్రీస్తు వలన మనం బ్రతికించబడ్డాం. క్రీస్తు మన కొరకు ప్రాణం ఇవ్వటం వలన మనం బ్రతికించబడ్డాం. కనుక ప్రియ దేవుడులారా, యాయీరు కుమార్తె బ్రతికింది. అయితే ఇక్కడ బాప్తిస్మము పొందిన వారు పాపములో మరణించి క్రీస్తులో బ్రతికిన వారే. అయితే చివరికి ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఈమె బ్రతికిన తర్వాత యేసు ప్రభు వారు ఒక మాట చెబుతున్నారు. ఒకసారి ఆ మాట కూడా చూద్దామా? మార్కు సువార్త 5వ అధ్యాయము 43వ వచనం.
జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారం
ఆమెకు ఆహారం పెట్టుడని చెప్పాను.
చెప్పెను.
చూడండి పిల్లరా, చనిపోయిన ఆమె తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారు?
జరిగినది ఆహారం.
ఆమెకు ఆహారం పెట్టండి. ఈ కుమార్తెకి ఏం చేయాలి ఇప్పుడు? ఆహారం కావాలి. పిల్లరా, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే బ్రతికించబడిన మనం వాక్యాన్ని ఎప్పటికప్పుడు వింటూనే ఉండాలి. రక్షించబడ్డాను అని ఏదో అదొక ట్యాగ్ లాగా ట్యాగ్ వేసుకుంటే కాదు, అదొక యూనిఫామ్ లాగా వేసుకోవటం కాదు. రక్షింపబడిన వ్యక్తి ఎల్లప్పుడూ వాక్యాన్ని భుజిస్తూనే ఉండాలి. ప్రభువు చెబుతున్నాడు కదా, నేను నిన్ను బ్రతికించాను కనుక నువ్వేం చేయాలి ఇప్పుడు? భోజనం చేయాలి. అంటే వాక్యాన్ని ఎప్పటికప్పుడు భుజించాలి, దేవుని వాక్యం. అందుకే మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడు అంటాడు. కనుక క్రీస్తు ద్వారా మనం బ్రతికించబడ్డాము కనుక దేవుని వాక్యాన్ని అనుదినము వినాలి. అనుదినము దేవుని వాక్యమును వినాలి. దేవుని వాక్యము చెంతకు రావాలి. దేవుని వాక్య సందేశాన్ని అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యములో ఉన్నటువంటి ఉద్దేశాన్ని మనం ఎరిగి బలం పొందాలి. దేవుని ఉద్దేశం ఏంటంటే బ్రతికించబడిన మనం మరలా బలహీనులం అవ్వకుండా ఉండాలంటే బలం కొరకు వాక్యం అనే ఆహారం తీసుకోవాలి. ఆమె బ్రతికించబడింది, ఒకవేళ ఆహారం లేకపోతే బలహీనమై మళ్ళీ చచ్చిపోవచ్చు. కనుక క్రీస్తులో బ్రతికించబడిన మనం బలపరచబడాలి అంటే వాక్యం మనకు అవసరం. వాక్యం కావాలి. అందుకే వాక్యం వినాలి. వాక్యం వినకపోతే, వాక్యం చెంతకు రాకపోతే, వాక్యానుసారంగా నువ్వు లేకపోతే ఇంకా సచ్చిన స్థితిలో ఉన్నట్లే. కీర్తనల గ్రంథం 119వ సంకీర్తన 93వ చరణంలో రాయబడిన మాట ఒకసారి చూడండి. 119వ సంకీర్తన 93వ చరణం.
నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి.
నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి. చాలు. ప్రియ దేవుడులారా, మనం బ్రతికేది ఎవరి వలన?
దేవుని ఉపదేశం.
దేవుని వాక్యము ద్వారా, దేవుని ఉపదేశము ద్వారా, దేవుని గద్దింపు మాట ద్వారా, దేవుని బుద్ధి చెప్పే మాట ద్వారా మనం బ్రతుకుతాం. కనుక బుద్ధి చెప్పే దేవుని మాట మనకు కావాలి. మనం నడవలసిన మార్గాన్ని తెలియజేసే ఆ వాక్యం మనకు కావాలి. దేవుని ఉపదేశం మనకు కావాలి. ఉపదేశం అని అంటే మంచి ఏదో చెడు ఏదో, నువ్వు చేసేదాన్ని బట్టి వచ్చే ప్రతిఫలం ఏదో తెలియజేసేది ఉపదేశం.
అంటే నీకు మంచి మార్గాన్ని బోధించేది, నీవు నడవలసిన మార్గాన్ని బోధించేది ఉపదేశం. కాబట్టి లోకుల యొక్క ఉపదేశం కాదు, ప్రభు నీ వాక్యము లేదా నీ ఉపదేశం వలన నేను బ్రతుకుతాను, నన్ను బ్రతికించు అంటున్నాడు. కనుక ప్రియులారా, బ్రతికించబడిన మనము వాక్యాన్ని వింటేనే బ్రతికినట్లు లెక్క. వాక్యం వినకపోతే జీవించుచున్నామన్న పేరుంటది కానీ మృతులమే. కనుక బలం పొందాలి. క్రీస్తులో మనం బలవంతులం అవ్వాలి. క్రీస్తులో మనం బలవంతులం అవ్వాలంటే వాక్యం అనే ఆహారం మనకు అవసరం. అక్కడ 119వ సంకీర్తనలోనే 50వ చరణంలో రాయబడిన ఆ మాట మనందరికీ పరిచయమైనటువంటి మాట.
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది.
ఒకసారి, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
బ్రతికించేది వాక్యము కనుక వాక్యము మన జీవితానికి తప్పనిసరిగా అవసరం. ప్రతి దినము వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి దినము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. చర్చికి వచ్చినప్పుడు నాలుగు మాటలు వినడం కాదు, విన్న మాటలు ఎప్పటికప్పుడు నెమరు వేసుకోవాలి, ఎప్పటికప్పుడు జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఆ వాక్యంలో ఉన్నటువంటి సారాన్ని మనము పరిశీలించాలి. దాని ప్రకారం ఎలా ఉన్నామో లేదో పరిశోధించుకోవాలి. కనుక ప్రియ దేవుని ద్వారా వాక్యం సెలవిస్తుంది, యాయీరు కుమార్తె ఆ సంఘటన తండ్రి ప్రేమను కుమారుని యొక్క కృపను మనకు తెలియజేస్తుంది. ఆ తండ్రి ప్రేమ కుమారుని యొక్క కృపను అనుభవించిన మనం చనిపోయి ఆయన అవమానపరుస్తున్నామా? చనిపోయిన స్థితిలోనే ఉన్నామా? బ్రతికించబడ్డామా? బ్రతికించబడితే వాక్యానుసారంగా మనం ఉన్నామా? అనుదినము వాక్యాన్ని ధ్యానిస్తున్నామా? అనుదినము వాక్యానుసారంగా మనం నడుస్తున్నామా? పరిశీలించుకుందాం. అటువంటి పరిశీలనతో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని శుద్ధి చేసి తన కొరకు మనం సిద్ధపరచుకొనుగాక. ఆమేన్.